అందరికీ ఆషాఢ నవరాత్రి శుభాకాంక్షలు. ఆషాఢ మాసం అనగానే మన గుర్తుకు వచ్చేది ఏంటి అంటే శక్తి స్వరూపిణి అయిన జగజ్జననికి సంబంధించిన నెలగా ఇది చెప్పబడింది. మనకి ఆషాఢ మాసం అనగానే ఇంకా బాగా గుర్తుకు వచ్చేది ఏంటంటే ఆషాఢ మాసం అనగానే గ్రామ దేవతల పండుగలు, కులదేవత పూజలు, వారాహి అమ్మవారి నవరాత్రులు, బోనాలు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూనే పోవచ్చు. అంత విశేషమైన ఈ మాసంలో మనం వారాహి నవరాత్రులే కాకుండా మిగతా రోజుల్లో కూడా మనం వెలిగించవలసిన ముఖ్యమైన దీపం ఏంటి అంటే కందదీపం. మన ఛానల్లో ఇంతకు ముందు Varahidevi పూజా కిట్ పెట్టాను, చాలా మంది తీసుకున్నారు. అందులో నేను గురువింద గింజలు, దుంప పసుపు, అలాగే నవధాన్యాలు, తెల్ల ఆవాలు, ఇలా రకరకాల పూజా సామాగ్రి అనేది అందులో పెట్టాను. అయితే నవధాన్యాలను ఏం చేయాలి, తెల్ల ఆవాలను ఏం చేయాలి, దుంప పసుపుని ఏం చేయాలి, గురువింద గింజల్ని ఏం చేయాలి అని చాలా మంది అడిగారు. వాటికి కూడా సపరేట్ గా అనేది నేను వీడియోస్ పెట్టాను అనమాట, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని. అలా నవధాన్య దీపాన్ని వెలిగించడం, తెల్ల ఆవాలతోటి పరిహారం, ఇలా ప్రతిదీ కూడా ఈ ఆషాఢ నవరాత్రుల్లో చేసుకుంటే చాలా మంచిది. అలాంటి ఈ ఆషాఢ నవరాత్రుల్లో కంద దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, ఎప్పుడు కంద దీపాన్ని వెలిగించాలి, అసలు కంద దీపాన్ని ఎందుకు వారాహి అమ్మవారికి ప్రత్యేకంగా చెప్పబడింది అనే పూర్తి విషయాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. అలాగే కొత్త స్టాక్ కూడా వచ్చిందనమాట, అవి కూడా రీస్టాక్ చేసి చూపిస్తాను నేను మీకు. ఈ రోజు 9 రకాల కుంకుమ, శాండిల్ ఆయిల్, అలాగే వివిధ రకమైన ధూప్ స్టిక్స్, తాళం పువ్వు కుంకుమ అంటే మొగలి పువ్వు కుంకుమ, ఇలా అన్ని కూడా రీస్టాక్ చేశాను. మళ్ళీ ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి, నేను వీడియో లింక్ అనేది పంపిస్తాను. లేదు అంటే డిస్క్రిప్షన్ లో కూడా లింక్ ఉంటుంది, హ్యాపీగా చూసేయండి. అలాగే మన వెబ్సైట్ లో కూడా నేను అప్డేట్ చేస్తూ వస్తున్నానండి. మన వెబ్సైట్ లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వెబ్సైట్ వచ్చేసి www.sripanchamipujaneeds.in. ఇందులో మీరు ఆర్డర్ చేసుకుంటే ఇక్కడ ఒక చిన్న ఫేవర్ అయితే మీకు ఉందండి. ఏంటి అంటే 500 బిలో కనుక మీరు ఆర్డర్ చేసుకుంటే 5% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే 500 అబోవ్ కనుక మీరు ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. అందరూ కూడా శారీస్ ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తుంటారు, అది ఓకే, అది లైట్ వెయిట్ కాబట్టి. కానీ మన పూజా సామాగ్రి అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది. వెయిట్ ఎక్కువ ఉంటుందంటే మనకి ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. అయినా కూడా మీకు వెబ్సైట్ లో మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. అందుకని మీరు హ్యాపీగా వాట్సాప్ లో అయినా నాకు మెసేజ్ చేయొచ్చు, లేదు అంటే వెబ్సైట్ లో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. సంకష్ట చతుర్థి పూజా కిట్, మైత్రేయి ముహూర్తం కిట్ అనేది ఇప్పుడు ప్రస్తుతం అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వీక్ అనేది వరలక్ష్మీదేవి పూజా కిట్ కూడా మీకు అందుబాటులో తీసుకొస్తున్నాను.
సప్తమాతృకుల్లో ఒకరైన వారాహి అమ్మవారిని లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలుగా చెప్పబడింది. అంటే ఆమె శత్రువుల బారి నుండి మనల్ని కాపాడడమే కాకుండా పాడి పంటలకు అధిదేవతగా కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ వారాహిదేవికి తంత్రశక్తి ఉపాసనలతో ఎక్కువ సంబంధం ఉంది. అలాంటి వారాహిదేవికి కంద దీపాన్ని ఎందుకు వెలిగిస్తారో తెలుసుకుందాం. ఈ కంద దీపాన్ని మనం ఎలా వెలిగించాలి అంటే, కందన అనేది చక్కగా చిన్నది తీసుకొని వచ్చి చక్కగా నీటిలో అనేది బాగా కొంచెం పసుపు వేసి బాగా కడగండి. కడిగిన తర్వాత చుట్టూతా మనం పసుపుతో మొత్తం కందకంతటి కూడా పసుపు అనేది రాయండి. రాసి మధ్యలో అనేది మనం ఎక్కడైతే కూర్చుంటుంది కదా కందెలాగా, ఈ పైన అనేది మనం చాకుతో ఏదైనా చిన్న హోల్లా చేయండి. అంటే మనం నూనె వేసి మనం వత్తి వేసి వెలిగించే విధంగా. ఈ పసుపు రాసుకున్న దగ్గర మీరు 9 బొట్లు అనేవి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ఇత్తడి గాని రాగి గాని వెండి పళ్ళెం తీసుకోండి. జర్మన్ సిల్వర్ వాడొద్దండి, నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఆ ప్లేట్ లో చక్కగా 9 తమలపాకులు అనేది పరవండి. పరిచిన తర్వాత మధ్యలో బియ్యాన్ని అనేది వేయండి. బియ్యం ముక్కలైపోయినవి, పురుగు పట్టినవి అలాంటివి లేకుండా చక్కగా చూసి జాగ్రత్తగా అనేది వేసుకోండి. మధ్యలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఈ కంద దీపాన్ని అనేది దాని మీద పెట్టండి. పెట్టిన తర్వాత నువ్వుల నూనె గాని ఆవు నెయ్యి గాని దొరికితే విప్ప నూనె అది గాని వేసి మీరు చక్కగా అందులో ఎరుపు పసుపు వత్తులు కలిపిన ఒక వత్తి తయారు చేసి అందులో వేసి దీపాన్ని వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా మనం కంద దీపాన్ని వారాహి అమ్మవారికి మనం వెలిగించవచ్చు. ఆషాఢ మాసంలో మనం Varahi navaratrulu మిస్ అయితే ఏ రోజు వెలిగించాలో కూడా నేను ఇప్పుడు చెప్తాను. అలాంటి కంద దీపాన్ని మనం ఇంట్లో వెలిగించడం వల్ల ఒక తాంత్రిక వలయం అనేది ఏర్పడుతుందట. అది మనకి దృష్టి దోషం నుంచి, కను దృష్టి నుంచి, శత్రువుల బారి నుంచి, తాంత్రికమైన ప్రయోగాలు అంటే చెడు ప్రయోగాలు మన మీద ఎవరైనా చేసినా కూడా అవన్నీ కూడా మనకి తగలకుండా ఒక రక్షణ కవచంగా, రక్షణ వలయంగా ఏర్పడి మనల్ని కాపాడుతుంది వాటి నుంచి. అలాగే వాటిని తిప్పి కొట్టే విధంగా ఈ కంద దీపం మనకి ఉపయోగపడుతుంది. Varahidevi అగ్ని తత్వానికి సంబంధించిన దేవత. అలాంటి దేవతకి కంద దీపంకి ఒక ప్రాకృతికమైన శక్తి కలిగి ఉంటుంది. అలాంటి కంద దీపం మనం ఇంట్లో వెలిగించడం వల్ల అమ్మవారి యొక్క శక్తిని ఆకర్షిస్తుందట. అందుకనే కంద దీపాన్ని మనం వెలిగిస్తే మంచిది అని చెప్తారు. కందదీపం వెలిగించడం వల్ల శత్రు బలాలు, నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, అలాగే మనకి అపశకునాలు ఇవన్నీ కూడా మనకి తొలగిపోతాయి. వారాహి దేవిని ఆరాధించేవారు లేదు అంటే రాత్రిపూట పూజ చేసేవారు కంద దీపాన్ని వెలిగించుకోవచ్చు.
వివిధ తాంత్రిక పూజల్లో ఈ కందదీపాన్ని వెలిగిస్తారు. వారాహికి, చండికాకి వివిధ ఉపాసనలో ఈ కందదీపాన్ని వెలిగించడం అనేది మనకి ఒక ఆచారంగా అనేది వస్తూ ఉంది. ఈ కందదీపం ఏం చేస్తుందంటే మనకి పూజ చేసినప్పుడు ఒక శక్తి లాంటిది బయటకు వస్తుంది. ఆ శక్తిని అనేది ఆకర్షించి ఆ శక్తిని అనేది అక్కడ నిలిపే విధంగా అనేది ఈ కందదీపం ఉపయోగపడుతున్నది. చాలా శక్తివంతమైనది ఈ కందదీపం. అలాంటి కందదీపాన్ని వారాహి అమ్మవారికి వెలిగించి మన కోరిక ఏదైతే ఉందో అది కనుక చెప్పుకుంటే తప్పకుండా మన కోరికలన్నీ కూడా త్వరగా తీరిపోయే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తారు. కానీ వారాహి అమ్మవారి పూజ మాత్రం చాలా నిష్టగా నియమాలతోటి మనం పాటిస్తూ పూజను అనేది చేసుకోవాలి. వారాహి అమ్మవారి పూజ ఎప్పుడు కూడా ఉదయం చేసుకోకూడదండి. ఉదయం నిత్య పూజ చేసేసుకొని సాయంత్రం మాత్రమే ఈ అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు చదువుకోవాలి. ఈ కందదీపాన్ని వెలిగించడం వల్ల మనకు శత్రు బలాలు, అలాగే చెడు శకునాలు ఇవన్నీ తొలగిపోవడమే కాకుండా ఆర్థిక పరమైన స్థిరత్వం అనేది మనకి లభిస్తుంది. అలాగే అనవసర ఖర్చులు తగ్గుముఖ పడతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుముఖ పడతాయి. ఇలా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి కందదీపాన్ని మనం ఇంట్లో వెలిగించడం వల్ల. అయితే ఈ కందదీపాన్ని మనం ఆషాఢ నవరాత్రుల్లో మిస్ అయ్యాము, ఆషాఢ మాసం మిస్ అయ్యాము. మనం ఎప్పుడు వెలిగించాలి అంటే అష్టమి రోజు, వారాహి అమ్మవారికి అష్టమి రోజు గాని, అమావాస్య రోజు గాని, శుక్రవారం రోజుల్లో కూడా ఈ కందదీపాన్ని వెలిగించవచ్చు. అయితే మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి, రాత్రి సమయంలో మాత్రమే కందదీపాన్ని మనం వెలిగించాలి. అయితే ఈ కందదీపాన్ని వెలిగించడం అందరూ చెప్తూ ఉంటారు, కానీ వెలిగించేటప్పుడు ఒక మంత్రం ఉందండి. ఆ మంత్రాన్ని చదువుకుంటూ గనక ఈ కందదీపాన్ని వెలిగిస్తే మన మనసులో ఉన్న కోరిక అతి త్వరలో నెరవేరుతుందనడంలో సందేహం లేదని చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క మంత్రాన్ని చదువుతూ మీరు ఆ కందదీపాన్ని వెలిగించుకోండి. అదండి ఈ కందదీపం యొక్క విశిష్టత. వారాహి అమ్మవారికి ఎందుకు ప్రత్యేకమని తెలుసుకున్నారు కదా. మీకు కూడా ఒకవేళ మీకు తీరని కోరికలు ఏమైనా ఉన్నాయి, ఏదైనా కోరిక త్వరగా తీరాలి అని అనుకుంటే తప్పకుండా ఈ కందదీపాన్ని మీరు కూడా వెలిగించండి. అయితే Varahidevi గుడి ఉంటే గుడిలో వెలిగించండి, ఇంకా చాలా మంచిది. లేదు గుడి మాకు అందుబాటులో లేదు అంటే ఇంట్లో కూడా మీరు ఈ కందదీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇక కందని దీపం వెలిగించిన తర్వాత ఈ కందని ఏం చేయాలి అంటే, కొంతమంది అయితే ఈ కందని మళ్ళీ వంటలకు అనేది సాత్వికమైన ఆహారాన్ని వండుకోవడానికి యూజ్ చేసుకుంటారు. లేదు అంటే ఆవులకు గాని పెట్టేయొచ్చు ఈ యొక్క కందని. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో ఏమైనా పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేసేయండి. లేదు అంటే వెబ్సైట్ లోకి వెళ్ళి కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను.